తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి స్వాగతం. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక మానదు. అన్ని ప్రాణుల్లోనూ ఉత్తమమైనది మానవ జన్మ. అలాంటి జన్మకు ఓ సార్థకత అంటూ ఉండాలి. అలా సార్థకం కావాలంటే ఏం చేయాలి? ఈ విషయాలను తెలుసుకుందాం. ప్రతిరోజు మనమంతా పాలు తాగుతుంటాం. అలాంటి పాలు ఓసారి ఈశ్వరుడి గురించి తపస్సు చేసిందట. మన పురాణాల్లో ఎవరు తపస్సు చేసినా ప్రత్యక్షమవడం సర్వసాధారణం. ఈశ్వరుడు ప్రత్యక్షమై నీ సమస్య ఏంటి అని అడిగాడట. అప్పుడు పాలు, ఈశ్వరా, నేను ఆవు నుంచి గేదె నుంచి వచ్చినప్పుడు శుద్ధంగా పరిశుద్ధంగా ఉంటాను. అయితే ఈ పాపిష్టి మనిషి వాడి స్వప్రయోజనం కోసం నాలో పులుపు వేసి నా మనసును విరిచేస్తున్నాడు, నన్ను రక్షించు అని వేడుకుందట. దానికి ఆ పరమేశ్వరుడు ఓ నవ్వు నవ్వి, ఓ క్షీరమా, ఇది విను. నువ్వు పాలలా జీవించాలి అని ఆశపడే ముందు నా మాట విను. నువ్వు పాలులాగే అయితే ఒకరోజు మాత్రమే బతుకుతావు. అదే పాలకు పెరుగు తోడు వేస్తే 2 రోజులు బ్రతుకుతావు. పెరుగుని చిలికి మజ్జిగగా చేస్తే పుల్లపుల్లగా ఇంకో 2 రోజులు బ్రతుకుతావు. అదే మజ్జిగలోంచి వచ్చిన వెన్నలా ఉంటే వారం రోజులు బ్రతుకుతావు. ఆ వెన్నను బాగా కాచి దాంట్లో 2 తమలపాకులు వేస్తే నెయ్యి చేస్తే మంచి గుమగుమలతో నెలల తరబడి బ్రతుకుతావు. ఆ నెయ్యితో దీపం పెడితే నాకు అర్పణ అవుతావు. ఇప్పుడు చెప్పు, ఒక్కరోజు పాలలా ఉండి పాలలాగే చస్తావా, లేక క్షణక్షణం అనుక్షణం రోజు రోజుకు పెరిగి రూపాంతరం చెంది నాకు అర్పణ అవుతావా అని ఈశ్వరుడు ప్రశ్నించాడు. అప్పుడు ఈశ్వరుడు చెప్పిన ఆ మాటకు పాలనోట మాట రాలేదు. ఈశ్వరునికి దాసోహమైంది. తన మనసులో ఉన్న అంధకారానికి సిగ్గుపడి బయటకు వచ్చింది. ఈశ్వరుడు ముందు ప్రజ్వలించే దీపంలా నిలిచిపోయింది. మానవ జీవితం కూడా అంతే. ఎవరో తమ మనసుని విరిచేశారు అని మనసుని పాడు చేసుకుని బాధపడే కంటే పాలలాగానే మనసులో ఆధ్యాత్మికత అనే తోడు వేసి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఆ ఆధ్యాత్మికతను ఈశ్వరనామ స్మరణతో చిలికి దానిని దైవ చింతనతో కాచి దానిలోంచి వచ్చిన జ్ఞానంతో ఎప్పుడెప్పుడా అని ఈశ్వరునిలో ఏకమవ్వడానికి ఎదురుచూస్తూ జన్మ సార్థకం చేసుకోవాలి. అప్పుడే మనిషి జన్మకు సార్థకత లభిస్తుంది. ఈ మానవ జన్మ జ్ఞాన సముపార్జన కోసమేనన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మన నిండు నూరేళ్ల జీవితాన్ని జ్ఞాన సముపార్జనకు వినియోగించుకున్నప్పుడే ఈ జన్మకు సార్థకత లభిస్తుంది. ఇదే ఈరోజు తమసోమా జ్యోతిర్గమయ. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.